Silver screen పై విక్టరీ వెంకటేష్, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబో అంటే ప్రేక్షకులకి ఒక పండుగే. వీరిద్దరి కాంబినేషన్ అంటేనే బాక్స్ ఆఫీస్ వద్ద క్రేజీ బజ్ ఖాయం. ఆ క్రేజ్ ను మరో మెట్టు ఎక్కించేలా వీరిద్దరి కలయికలో రాబోతున్న డెబ్బై ఏడవ సినిమా ప్రస్తుతం వెంకీ సెవెంటీ సెవెన్ వర్కింగ్ టైటిల్తో రెగ్యులర్ షూటింగ్ ఇటీవల ప్రారంభమైంది. వెంకీ త్రివిక్రమ్ కలయికలో గతంలో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు వచ్చాయి. కాకపోతే వాటికి త్రివిక్రమ్ రచన మాత్రమే చేశారు. ఇప్పుడు దర్శకత్వ బాధ్యతలు కూడా వహిస్తుండడంతో ఈ ప్రాజెక్టుపై అనౌన్స్మెంట్ నుంచి అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై ఫేమస్ ప్రొడ్యూసర్ సూర్యదేవర రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. త్రివిక్రమ్ సినిమాలంటేనే ఫన్, ఎమోషన్, కుటుంబ అనుబంధాలు ప్రధానంగా ఉంటాయి. మరి ఈ కొత్త చిత్రం కూడా అందుకు తగ్గట్టుగానే క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందుతున్నట్లు సమాచారం. మరి ఈ మూవీ టైటిల్ పై Tollywood లో ఓ క్రేజీ బజ్ వైరల్ అవుతుంది. ఈ చిత్రానికి బంధుమిత్రుల అభినందనలతో అనే ఆకర్షణీయమైన క్లాసీ టైటిల్ను లాక్ చేసినట్లు సినీ వర్గాల్లో గట్టిగా వినిపిస్తుంది. ఈ టైటిల్ కేవలం పేరుతోనే తెలుగు ఆడియన్స్ హృదయాలను దోచుకునేలా ఉంది. మరి ఇది కుటుంబ బంధాలకు, సామాజిక అనుబంధాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో స్పష్టం చేస్తుంది. ఇక వెంకీ కెరియర్లో ఈ డెబ్బై ఏడవ సినిమాకు సంబంధించిన అధికారిక టైటిల్ ప్రకటన త్వరలోనే ఉండబోతుందని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక వెంకీతో జోడీ కట్టడానికి ఈ చిత్రంలో హీరోయిన్ గా శ్రీనిధి శెట్టిని ఎంపిక చేశారు. ఇప్పటికే ఆమెకు మూవీ టీం ఘన స్వాగతం పలికింది. శ్రీనిధి శెట్టి పాత్ర ఈ చిత్రంలో కీలకంగా ఉండబోతుందని తెలుస్తుంది. మరి ప్రస్తుతం వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు చిత్రంలో స్పెషల్ రోల్ చేస్తున్నారు. ఈ రెండు క్రేజీ ప్రాజెక్టులు వెంకీ అభిమానులకు పండగే. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వస్తున్న ఈ చిత్రంలో త్రివిక్రమ్ మార్క్ మాటలు, వెంకటేష్ కామెడీ టైమింగ్ ఎలా ఉండబోతున్నాయో చూడాలని సినీ ప్రేక్షకులు ఉవ్విళ్ళూరుతున్నారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నుంచి మరిన్ని అప్డేట్స్ త్వరలోనే రానున్నాయి.